అద్భుతమైన ఆభరణాలపై ప్రత్యేక ఆఫర్ల కోసం మీ సమీపంలోని మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ షోరూమ్ ను సందర్శించండి.
ఆషాఢ శుభలాభ ఫెస్టివల్ బంగారం, అన్కట్ మరియు రత్నాభరణాల తరుగు ఛార్జీలపై ఫ్లాట్ థర్టీ పర్సెంట్ తగ్గింపు మరియు వజ్రాల విలువపై థర్టీ పర్సెంట్ వరకు తగ్గింపు.
మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్, మీ జీవితం సంబరాలతో అంబరాన్నంటాలి.
వస్తున్నాడురా మన నాయకుడు, ప్రజల కొరకు పుట్టిన సేవకుడు, మన దామచర్ల జనార్దనుడు. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీ దామచర్ల జనార్దన జయ హో జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీ దామచర్ల జనార్దన జయ హో. ప్రకాశం జిల్లా తెలుగుదేశాధినాయక, అజరామర యశోదీప్త సుశ్యామల పరిపాలక, జయ హో జయ జయ హో జయ జయ హో.
పేరు పేరున నా నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తున్నాను. మన ఇందాక కూడా చెప్పాను నేను, మన జరిగిన రెండు రోజుల ముందు మనకు అమరావతిలో మీటింగ్ పెట్టి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా మనం సంవత్సరానికి మనం చేసిన కార్యక్రమాలన్నీ కూడా ప్రజల్లో తెలియపరచాలి అనే ఒక కార్యక్రమం కూడా దీన్ని ఏర్పాటు చేశారు. దాని ఉద్దేశపూర్వకంగానే ఈరోజు ఉండే ఈ కార్యక్రమాన్ని రేపటి నుంచి మనం ఏ విధంగా చేస్తే ఏ విధంగా బాగుంటుందనే ఉద్దేశం కోసం ఈరోజు ఈ ఏర్పాటు చేశాం. వచ్చిన మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తున్నాను. ముందుగా చూసుకున్నప్పుడు ఈరోజు అన్నీ కూడా కమిటీలు వేసుకున్నాం. ఇంకా తొమ్మిది, పది, ఇరవై మూడు దశరాజపల్లి గ్రామం, ఈ నాలుగు మాత్రం కొన్ని డిస్టర్బెన్స్ ఉండి కొన్ని ఆగినాయి. అది కూడా రేపు ఎల్లుండి లోపల అవి కూడా కమిటీలు కంప్లీట్ చేస్తాం. దాదాపు అన్నీ కూడా కంప్లీట్ చేసుకున్నాం. కొత్త వాళ్ళందరూ కూడా మనం అవకాశాలు ఇచ్చాం. దాని పద్ధతిగా ఎవరైతే ఎన్నికలప్పుడు కష్టపడ్డారో అందరిని కూడా గుర్తించుకొని ఈరోజు కమిటీలోకి తీసుకున్నాం. ఈరోజు కమిటీలో ఉండే వాళ్ళందరం కూడా మనం ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు ఎవరైనా కూడా ఒక పార్టీ ఒక పదవి కానీ ఒకటి వచ్చినప్పుడు సమాజంలో ఒక గౌరవం ఉంటుంది. ఒక డివిజన్ ప్రెసిడెంట్ అన్నప్పుడు ఆ డివిజన్లో ఉండేటప్పుడు డివిజన్లో అధికారుల దగ్గర కానీ ప్రజల్లో కానీ ఒక విలువ గౌరవం అనేది ఉంటుంది. ఫలానా అతను డివిజన్ ప్రెసిడెంట్ రా అని. అదే కానీ డివిజన్ ప్రెసిడెంటో లేకపోతే బూత్ ప్రెసిడెంటో లేకపోతే మీకు విలువలు కూడా అదే మాదిరిగానే ఉంటుంది. కాబట్టి మనం ఒక పార్టీ ఒక గౌరవించినప్పుడు దాన్ని మనం ఖచ్చితంగా పార్టీ విధి విధానాలని, పార్టీ ఇచ్చిన ఆదేశాలని మనం ఎప్పటికప్పుడు దాన్ని కూడా మనం అమలుపరుచుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. ఈరోజు ఉండే పరిస్థితుల్లో నేను పదే పదే చాలాసార్లు కూడా నేను చెప్పాను. ఈరోజు కేఎస్ఎస్ వేసుకున్నాం, ప్రతి అరవై మందికి ఒకరిని పెట్టుకున్నాం. ఈరోజు ఒక్కో బూత్కి వచ్చే లోపలికి ఇరవై మంది కేఎస్ఎస్ సభ్యులను పెట్టుకున్నాం. ఒక బూత్ ప్రెసిడెంట్ ఉన్నాడు. బూత్ ప్రెసిడెంట్ ఒక సీనియర్లుగా ఉండేవాళ్ళు, అనుభవం ఉండే వాళ్ళని పెట్టాం. అనుభవం ఉండే వ్యక్తి ఖచ్చితంగా కూడా ఆ ఇరవై మందితోటి కోఆర్డినేషన్ ఉండాలి అని చెప్పి చెప్పాను. కానీ మనం ఇంకా కూడా చాలామంది ఇంకా దాని మీదకి పోవట్లా. మీరు పోలేదు అన్నప్పుడు మీ దగ్గర ఉండే మీ వాళ్ళంతా కూడా నీతో పాటు రారు. ఈరోజు ఆ ఇరవై మంది ఎవరు అనేది మీరు కూర్చోలేకపోతే, చెప్పి పదిసార్లు చెప్పినా కూడా మీరు అర్థం చేసుకోలేకపోతే అది మంచిది కాదని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తున్నా. అదేవిధంగా డివిజన్ ప్రెసిడెంట్ ఉన్నాడు, నాలుగు బూతులు ఉంటాయి. నాలుగు బూతులు ప్రెసిడెంట్లని కూర్చొని మాట్లాడుకోవటం, ఎప్పుడెప్పుడు డివిజన్లో ఉండే సమస్యలు ఏంటి, ఏం జరుగుతుంది ఏంటి అనేది కూడా మీరు కూర్చోలేకపోతే వాళ్ళు బూత్ వాళ్ళు కూడా డివిజన్ ప్రెసిడెంట్ కూడా వాళ్ళు కూడా గౌరవించరు. గౌరవించాలన్నప్పుడు అందరూ కూడా ఈక్వలైజ్గా మనం పనిచేసుకుంటేనే ఆ డివిజన్లో కూడా అన్ని పనులు జరుగుతాయి. ఈరోజు ప్రభుత్వంలో ఉన్నాం, సచివాలయం వాళ్ళు ఉన్నారు, అదేవిధంగా శానిటేషన్ పనులు జరుగుతున్నాయి. ఏ పని జరిగినా కూడా కొన్ని డివిజన్స్ వాళ్ళు అయితే ఫోటోలు పెడుతున్నారు, వాళ్ళు తిరుగుతున్నారు. పెన్షన్స్ ఒకటో తారీఖు అనగానే కొన్ని డివిజన్స్ వాళ్ళు పోతున్నారు, పెన్షన్స్ కూడా మన వాళ్ళే అధికారులతో పాటు పోయి ఇస్తున్నారు. కానీ కొన్ని డివిజన్స్లో ఇంకా ఏదో పట్టి పట్టినట్టు ఉంటారు. అవి పద్ధతులు కూడా మార్చుకోవాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. మేము మూడు సార్లు చూస్తాం, నాలుగు సార్లు చూస్తాం. అంటే ఓపిక చాలా పేషెన్స్ ఉండే వ్యక్తిని దాని పద్ధతిగానే నాలుగు సార్లు చూసుకొని మూడు సార్లు చూసుకొని మీరు చేయలేనప్పుడు ఆల్టర్నేట్ ఎవరో ఒకరిని మనం చూసుకోవాలి. ఎందుకంటే ఇంకా ఒక సంవత్సరమే అయ్యింది, దాన్ని మనం స్ట్రీమ్లైన్ చేసుకొని కరెక్ట్ చేసుకోలేకపోతే మళ్ళీ పార్టీ విధానాలలో అక్కడ ఇబ్బందులు వచ్చే పరిస్థితులు వస్తాయి. ఈరోజు ఉండేది డివిజన్ ప్రెసిడెంట్ ఖచ్చితంగా బూత్ ప్రెసిడెంట్ని కలుపుకొని పోవాలి. బూత్ ప్రెసిడెంట్ కేఎస్ఎస్ వాళ్ళని ఒక్కో డివిజన్కి దగ్గర దగ్గర ఎనభై మంది వంద మందిని ఇవాళ తయారు చేశాం. వంద మంది కార్యకర్తలు మన దగ్గర ఉన్నారు. ఎవరైతే మన ఎలక్షన్లు చేశారో బూత్లో కూర్చున్న వాళ్ళందరూ కూడా పెట్టాం, వాళ్ళని చేసుకోవాలి. ఈరోజు పార్టీ ఒక విధానంతో ఒక మీటింగ్ పెట్టాము. ఇవాళ మీటింగ్ పెట్టినప్పుడు డివిజన్ ప్రెసిడెంట్ నా బూత్ వాళ్ళు వచ్చారా అని చెప్పేసి కనీసం ఒక మోటార్ సైకిల్ మీద వచ్చినప్పుడు వాళ్ళు ఆ ఎఫెక్షన్ వేరే ఉంటుంది, ఆ పట్టుదల వేరేగా ఉంటుంది. మన అధ్యక్షుడు పిలిచాడురా రావాలి అనే ఫీలింగు వాళ్ళలో ఉంటుంది.
అదేవిధంగా బూత్ వాళ్ళు కేఎస్ఎస్ వాళ్ళని కూడా వాళ్ళందరికీ ఫోన్లు చేసుకొని ఇవాళ పిలిచారబ్బా ఎక్కడ దాకా పోయేద్దాం, ఒక అరగంట సేపు మన వాళ్ళని కలుస్తున్నట్టు ఉంటుందని చెప్పేసి అందరినీ కూడా పిలుచుకున్నప్పుడు వాళ్ళందరూ కూడా వచ్చారు అంటే ఎంత నిండుతనం ఉంటుందో మీ అందరూ కూడా ఆలోచించుకోవాలని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఎవరైతే డివిజన్ ప్రెసిడెంట్లు ఉన్నారో దీన్ని సీరియస్గా తీసుకోండి, బూత్ ప్రెసిడెంట్లు సీరియస్గా తీసుకోండి. ఈరోజు వాళ్ళకు కూడా కో కన్వీనర్లుగా కూడా పెట్టాం, ఆల్టర్నేట్లు కూడా పెట్టున్నాం. మీరు ఎవరైనా కూడా సరిగ్గా మీకు ఇబ్బందులు ఉన్నప్పుడు చెప్తే ఆల్టర్నేట్ అన్నా పెట్టుకొని మనం ముందుకు తీసుకెళ్దాం పార్టీని. ఈరోజు నెలకి ఇరవై ఐదు రోజులు నేను ఇక్కడే పనిచేస్తూ ఉన్నాం. ఎన్ని పనులున్నా కూడా వదిలేసి అన్నీ కూడా సమస్యలు కూడా పొద్దున్న సాయంత్రం ఎంతమంది వస్తున్నా కలుస్తున్నాం, పార్టీ కార్యక్రమాలు పనిచేస్తున్నాం. ఏదైనా కూడా కొంతమందికి పనిచేసే విధంగా మనం ముందుకు తీసుకెళ్తున్నాం నియోజకవర్గాల్లో. అదే పట్టుదలతోటి మనం కూడా కింద క్యాడర్ని కరెక్ట్ చేసుకోలేకపోతే మళ్ళీ ఇబ్బందులు వచ్చే పరిస్థితులు వస్తాయి. ఒక యూనిటీగా పనిచేసుకోవాలి. ఇక్కడ ఈగోలు ఎవరికీ లేదు, లేకపోతే పెత్తనాలు ఎవరికీ లేవు. అందరూ ఒక కుటుంబ సభ్యుల మాదిరి మనం పనిచేసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. కాబట్టి క్లస్టర్లు కూడా పెట్టాం, ఐదు డివిజన్లకి ఒక క్లస్టర్ని పెట్టాం. క్లస్టర్ కూడా కూర్చొని డివిజన్ ప్రెసిడెంట్లు ఏం చేస్తున్నారు, బూత్ వాళ్ళు ఏం చేస్తున్నారు, నెలకు ఒకసారి కూర్చోమని చెప్పి కూడా వాళ్ళకు కూడా చెప్పాం. ఒక నలుగురిని ఈరోజు మార్చుకొని కొత్త వాళ్ళని తీసుకున్నాం. మళ్ళా పాత వాళ్ళు కూడా పాత పద్ధతిలో కూడా నేను చెప్పాను వాళ్ళకు కూడా, కూర్చొని మీరు మాట్లాడుకునేటప్పుడు మీ గౌరవం మీకు అదేవిధంగా వేరే వాళ్ళని పెట్టే పరిస్థితులు వస్తాయి. ఈరోజు ఎవరికి ఎవరు కాదు, ఇవాళ నేను ఇన్ఛార్జిగా ఉన్నాం, ఒక ఎమ్మెల్యేగా ఉన్నాం, నేను ఇన్ఛార్జిగా నేను సరిగ్గా లేదు అని అంటే ఆటోమేటిక్గా పార్టీ ఇంకొకరిని పెట్టే పరిస్థితులు కూడా వస్తాయి. పార్టీ ఒకరిది కాదు, అందరం కూడా కలిసి పనిచేస్తేనే ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రజల సమస్యలు తెలుసుకోవాలి. కాబట్టి దీంట్లో మొహమాటాలు పడాల్సిన అవసరం లేదు, మొహమాటంగా మనం చెప్పాల్సిన కూడా బాధ్యతలు అవసరం లేదు. ఖచ్చితంగా మనం విధానాలు ఏదైతే ఉన్నాయో ఆ విధానాలు పాటించాల్సిన అవసరాలు ఉన్నాయని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. ప్రతి డివిజన్ కూడా నెలకోసారి మనం మీటింగ్ పెట్టుకోవాలి. నెలకు ఒకటో తారీఖు పెన్షన్ ఇచ్చినప్పుడు ఖచ్చితంగా ఆ బూత్ ప్రెసిడెంట్, డివిజన్ ప్రెసిడెంట్ ఖచ్చితంగా వాళ్ళందరి దగ్గర కలిసి కలవాలి. డివిజన్లో ఏదైనా కూడా డ్రైనేజ్ పనులు, రోడ్డు పనులు జరిగేటప్పుడు మనం ప్రజల్లో మనం కనపడాలి. ప్రజల సమస్యలు మనం తెలుసుకోవాలి. ప్రజలు ఏ ఇబ్బందుల్లో ఉన్నారు, ప్రజలు ఏ విధంగా అక్కడ స్థానికంగా ఏ సమస్యల మీద ఉన్నారు, అవన్నీ కూడా మనం తెలుసుకొని ఎప్పటికప్పుడు మనం చేసినప్పుడు ప్రజలు మీ పక్కన ఉంటారు. ప్రజలకు ఎప్పుడైతే కష్టాల్లో ఉన్నప్పుడు మనం పోయి తలుపు కొడతామో వాళ్ళు మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటారు. ఏదో ఎలక్షన్ వచ్చినప్పుడు చూసుకుందాం, నాకేముందిలే, ఎక్కడ దొరుకుతుంది, ఏ సైట్ అమ్ముకుంటే మనకు పది రూపాయలు వస్తుంది, లేకపోతే ఏది మోసం చేసి ఏది ఉద్యోగాలు ఇప్పిస్తారంటే డబ్బులు వస్తాయంటే డబ్బు అనేది ప్రధానం కాదు. మనం చేసే విధానం ప్రజల్లో కరెక్ట్గా చేసుకున్నప్పుడే ప్రజలు మన పక్షాన ఉంటారు, మన పక్కన ఉంటారు. నువ్వు రేపు పోయినప్పుడు డివిజన్ ప్రెసిడెంట్గా ఏమో బాగున్నావు అంటే నిన్ను పలకరిస్తారు, నిన్ను గౌరవిస్తారు. నువ్వు ఏదో ఎలక్షన్ అప్పుడు పోతే నిన్ను ఎవరు కూడా మతించరు.
మీకు ఇచ్చిన గౌరవాన్ని కాపాడుకోవాలని చెప్పేసి కూడా మీ అందరూ కూడా నేను తెలియజేస్తున్నా. ఆ గౌరవం తగ్గట్టుగా మీరు పనిచేసుకుంటేనే లోకల్గా మీకు విలువ ఉంటుంది, పార్టీకి విలువ ఉంటుంది, అదేవిధంగా అందరికీ విలువలు ఉండే పరిస్థితులు వస్తాయి. మీరు పార్టీకి ఒక మీకు పెట్టి మిమ్మల్ని ఇంత ఎక్సర్సైజ్ చేసి మీకు వారం రోజుల నుంచి ఇంత ఎక్సర్సైజ్ చేస్తే ఇంతమందికి మనం అకామిడేట్ చేసుకోగలిగాం. ఎవరు ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా చూసుకోవడానికి మనం అందరం కూడా అకామిడేట్ చేసుకున్నాం. ఈరోజు పార్టీకి కష్టంగా పడే వాళ్ళని చూసి, పార్టీకి అనుకూలంగా ఉండే వాళ్ళని చూసి ఈరోజు అంతా కూడా కమిటీలు వేసుకోగలిగాం. వేసుకున్నప్పుడు మీరు కూడా ఒక బాధ్యతగా పనిచేసుకోకుండా నెగ్లిజెన్సీగా చేసి కింద వాళ్ళని పట్టించుకోకుండా నేనే ఒక క్లస్టర్ని, నా కింద మీరంతా పనిచేయాలి, లేకపోతే నేనే డివిజన్ ప్రెసిడెంట్ని, నేనే చెప్పింది మీరు వినాలి అనే పరిస్థితులు ఎప్పుడైతే వస్తుందో కింద వాళ్ళకు కూడా బ్యాలెన్స్ తప్పే అవసరాలు వస్తాయి. కాబట్టి ఎక్కడ ఉన్నాం అనేది కాదు, ఎంతమందిని కలుపుకున్నాం, ఎంతమందితో కలుపుకొని సమస్యలు మనం బాగు చేసామనేది ఇవాళ ఇంపార్టెంట్ అని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నా. ఈరోజు కొత్త పట్టణం వాళ్ళకు కూడా నేను చెప్పాం, వాళ్ళకి అక్కడ డివిజన్ క్లస్టర్ను పెట్టాం, అక్కడ కూడా డివిజన్ గ్రామస్తులను గ్రామ స్థాయి నాయకులను పెట్టాం, ఒంగోలు మండలం పెట్టాం. కానీ మీటింగులకు వచ్చినప్పుడు వీళ్ళు రాకుండా పనులే కావాలని చెప్పేసి తిరణాలంటే లేకపోతే దానికి రావటమో లేకపోతే భోజనాలంటే రావటమో ఇవన్నీ కూడా కరెక్ట్ కాదు. నేను సీరియస్గా చెప్తున్నా, ఎవరైతే క్లస్టర్లు ఉన్నారో మీరు అనుకోవద్దు నేను లేకపోతే లేదు అనేది మాత్రం మీరు అనుకోవద్దు, అది కూడా తప్పని చెప్తున్నా. ఈరోజు పార్టీలో ఎంతోమంది ఇన్ని సంవత్సరాలుగా పనిచేస్తూనే ఉన్నారు, పెద్దోళ్ళు అయ్యారు, ఎమ్మెల్యేలుగా ఉన్నారు, చేసిన వాళ్ళు ఉన్నారు, తరం మారుతూ ఉంటుంది, వస్తూ ఉంటుంది. ఈరోజు ఎమ్మెల్యేగా మనం ఉన్నాం, రేపు ఎవరైనా కూడా వస్తారు. ఎవరికి ఎవరు శాశ్వతం కాదు, అది గుర్తుపెట్టుకోండి. బండి ఎక్కడ ఆగదు, ట్రైన్ మాదిరి పోతూ ఉంటుంది. ఏ స్టేషన్ వస్తే ఆ స్టేషన్ ఎక్కుతారు, దిగుతుంటారు, బండి మాత్రం ఆగదు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. మనం ఒక్కడమే ఉంటేనే ఈ డివిజన్ బాగుంటుంది, నేనే ఇక్కడ నేను లేకపోతే అసలు ఈ డివిజన్లో ఓట్లే రావు, నేనే ఇక్కడ శాశ్వతం అనేది మాత్రం ఎవరు అనుకోవద్దు. ఎంత పెద్ద నాయకుడైనా ఈరోజు యాభై ఓట్లు వేసే నాయకుడే లేదు సమాజంలో, గుర్తుపెట్టుకోండి. పరిస్థితులు మారినాయి, పద్ధతులు మారినాయి. ఎవరైతే ప్రజల్లో ఉంటాడో, ఎవరైతే మంచి పనులు చేస్తాడో, పది మందికి ఉపయోగపడతాడో ప్రజలు వాళ్ళని హర్షిస్తారు, వాళ్ళ వెనకాల పది మంది వస్తారు నువ్వు పిలిచినప్పుడు. అంతేగాని గర్వంగా ఉంటే మాత్రం ఎవరు రారు. ఎదుటోళ్ళని పోయే వాళ్ళని మనం అమ్మలెక్కలు తిట్టడం వల్ల దానివల్ల ఒరిగేది ఏం లేదు. మనం ఏం చేసామో, మనం ఎంత పద్ధతిగా వెళ్ళామో, మనం మాట్లాడే విధానం ఎంత పద్ధతిగా ఉందా, అన్నీ ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్కరు గమనిస్తుంటారు. మనకు తెలియదు అనేది మాత్రం మీరు ఎవరు అనుకోవద్దని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. కాబట్టి ఎవరు ఎవరు కూడా మోనార్కులు ఉండరు, అందరం కూడా కలిసికట్టుగా మనం పనిచేసుకోవాలి. ఎవరు కూడా నేను లేకపోతే లేదు అనేది మాత్రం మీరు అనుకోవద్దని మరోసారి తెలియజేస్తున్నా. పనిచేసే వాళ్ళని కూడా గమనిస్తూ ఉంటాం, ప్రతి ఒక్కటి కూడా అటెండెన్స్ తీసుకుంటున్నాం. నాలుగు సార్లు చూస్తాం, ఐదు సార్లు చూస్తాం, అటెండెన్స్ లేకపోతే మాత్రం మార్చి ఇంకోళ్ళని వేస్తాం, వాళ్ళని డెవలప్ చేస్తాం. వాళ్ళు ఎంత స్థాయి అనేది కాదు, పార్టీ ఇచ్చే పదవులను బట్టి పెద్దోళ్ళు అవుతారు, అది గుర్తుపెట్టుకోండి. ఈరోజు పార్టీ ఒక చైర్మన్ చేసిందంటే వాడు పెద్ద నాయకుడు అవుతాడు.
పార్టీ ఒకరిని తీసుకొచ్చి స్టేట్ డైరెక్టర్ చేస్తే అతను పెద్దోడు అవుతాడు, పైకి వస్తాడు. కింద ఉండేవాడిని చైర్మన్ మనం చేస్తే ఆ చైర్మన్ వచ్చి పైన కూర్చుంటాడు, కింద కింద వాళ్ళు అంటారు. అతను గౌరవం పార్టీ వల్ల మనం ఇచ్చే పోస్ట్ను బట్టి, చే ఏదైనా ఇచ్చేదాన్ని బట్టే పైకి కిందకి తేడా ఉంటుంది. మనం పని చేయకుండా నేను పైనే ఉంటాము, నేనే మాట్లాడుకుంటా అంటే మాత్రం ఇది కుదరదని చెప్పి నేను ఖచ్చితంగా మళ్ళీ మరోసారి మీకు తెలియజేస్తా ఉన్నా. దీంట్లో మొహమాటాలు లేదు. ప్రజలు ఈరోజు ఒక నమ్మకం మీద మనకు ఓట్లేసి గెలిపించారు. ముప్పై నాలుగు వేలు ఓట్లు వచ్చినాయి అంటే ఒంగోలు చరిత్రలో ఇంతవరకు రాకుండా వచ్చిందంటే ఒక నమ్మకం, ఏదో వీళ్ళు చేస్తారా, మన ఆస్తులు కాపాడుతారా, మనకుండే ఇబ్బందులు కొన్ని తీరుస్తారా అని ప్రజలు ఒక నమ్మకం మీద మనల్ని గెలిపించారు. లేకపోతే మనం మనం అంటే మనం సూర్యుని కాదు, లేకపోతే మనమేమి పెద్దవాళ్ళం కాదు. ఎందుకు చేశారంటే ఎదుటోళ్ళని గమనిస్తారు, ఎదుటోళ్ళు చేసే విధానాలను చూస్తారు, అక్కడ ఉండే ప్రభుత్వ విధానాలను చూస్తారు, ఆ ప్రభుత్వ విధానాల్లో ఎంతమంది ఇబ్బందులు పడ్డారు, ఏం చేశారో చూసుకుంటారు. దాన్ని బట్టి ప్రజలంతా కూడా ఒక పక్షాన వచ్చి ఈరోజు ఓట్లేశారు కాబట్టి ఈరోజు మనం గెలిచాం. ఈరోజు నూట అరవై నాలుగు సీట్లు వచ్చినాయంటే పాత విధి విధానాలు లేకే ఈరోజు వచ్చినాయి అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. కాబట్టి మనము ఆ తప్పులు మనం చేసే పరిస్థితులు కాదు. మనం కూడా మనం ఇబ్బందులు ఉండే దగ్గర చూసుకోవాలి, మనం జాగ్రత్తగా కష్టపడాలి, ప్రజలకి అందుబాటులో ఉండాలి, ప్రజలకి మన పని మనం చేసుకుంటూ ఉండాలి. ఒక రెండు గంటలు గంట మనం ప్రజల కోసం మనకి ఇచ్చిన పదవులను కాపాడుకుంటా, పదవులకు ఇచ్చిన గౌరవాన్ని కాపాడుకుంటా దాన్ని చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మనం కూడా సీరియస్గా తీసుకోండి. ఎందుకంటే ప్రభుత్వం ఎవరైతే బూత్ ప్రెసిడెంట్లు ఉన్నారో వాళ్ళందరికీ కూడా రేపో ఎల్లుండి లోపల మీకు అందరికీ కూడా వాట్సాప్ మెసేజ్లు కూడా వస్తాయి. మీకు టోటల్గా మీ బూత్లో ఎన్ని హౌసెస్ ఉన్నాయి, యావరేజ్గా తీసుకుంటే నాలుగు వందల యాభై నాలుగు వందల ఇళ్ళు ఉంటాయి ఒక బూత్లోకి. ఆ బూత్లో రోజుకి యాభై ఇళ్ళు తిరగాలి అంటే ఒక గంట సేపు మన పని. ఆ గంట సేపు ఖచ్చితంగా పొద్దున పూట మీ కేఎస్ఎస్ వాళ్ళు ఎవరు వస్తున్నారో అటెండెన్స్ తీసుకోండి, బూత్ అతను ఎవరు ఉంటున్నారో అటెండెన్స్ తీసుకోండి. డివిజన్ ప్రెసిడెంట్ కూడా నాలుగు బూతులు ఈ ఇంటిని కలిసాం, ఈ డోర్ నెంబర్ ఇది, వీళ్ళు ఏదైనా సమస్య చెప్తే సమస్య రాసుకోండి. అది ఒక మనిషి రాసుకునేటట్టుగా అది సాయంత్రం అవగానే అది కూడా పార్టీకి పంపండి. ఈరోజు యాభై ఇళ్ళు తిరిగాం, యాభై ఇళ్ళలో ఈ సమస్య ఉంది అనేది కూడా ఆన్ రైటింగ్లో పేపర్ పంపించండి. పార్టీ ఆఫీస్కి ఏమో ఆన్లైన్లో కొట్టగానే అక్కడ రిఫ్లెక్ట్ అవుతుంది, మన ఆఫీస్కి రిఫ్లెక్ట్ అవుతుంది. మనం ఎన్ని తిరిగాం, ప్రతి బూత్లో ఎట్లా తిరిగాం అనేది కూడా మీరు తెలుసుకోండి, తెలుసుకొని చేయాలని చెప్పేసి కూడా మీ అందరినీ కోరుతా ఉన్నా. కాబట్టి మనం యాభై చేసే పనులు కూడా మనం అందరం కూడా తెలియపరచండి. ఈరోజు ఉండే సంవత్సరంలోనే దగ్గర దగ్గర నూట ఇరవై నాలుగు కోట్ల పని మనం ఒంగోలు నియోజకవర్గంలో కూడా చేశాం. ఈరోజు పల్లెటూరులో కొంత కూడా సిమెంట్ రోడ్లు కంప్లీట్ చేసుకోగలిగాం. టౌన్లో డ్రైనేజ్ సిస్టమ్ వేస్తూనే ఉన్నాం. ఎనభై తొమ్మిది కోట్లు పెట్టి ఈరోజు డెవలప్మెంట్లు చేశాం. ఈరోజు ఇంకా కూడా మెయిన్ మెయిన్ ఇవన్నీ కూడా పెట్టాం. రేపు మన పైప్ లైన్లు కూడా అమృత్ టూ కూడా పిలిస్తే మొత్తం ఒంగోలు అంతా కూడా పైప్ లైన్లు మారిస్తే ప్రతిరోజు మంచినీళ్ళు మన కళ నెరవేరడానికి దాన్ని కూడా ఎమ్మడబడుతున్నాం. తప్పకుండా అది కూడా పూర్తయ్యేటట్టుగా దాన్ని కూడా చేస్తున్నాం. నిరంతరం మనకి ఏ రూపాయి తీసుకొద్దామా, ఏ విధంగా డెవలప్ చేద్దామా, ఏ ఎక్కడ ఏ ప్రాంతంలో ఇబ్బందులు పడుతున్నారు అనేది కూడా ప్రతి ఒక్కటి గమనిస్తున్నామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. కాబట్టి ఇవన్నీ కూడా ఉన్నాయి. అందరం కలిసికట్టుగా మనం పనిచేయాల్సిన అవసరాలు ఉన్నాయి. ప్రతి క్లస్టర్ కూడా టైము ఎప్పుడు పెట్టుకుంటారు అనేది మీరు మాట్లాడుకోండి. రేపైతే ఐదు ఆరు డివిజన్కి నాకు అక్కడ పెట్టారు. నేను ఐదు ఆరు డివిజన్స్కి రెండింటికి రెండు బూతులకి గంట సేపు నేను కూడా అక్కడ ఉంటాను. దానికి ఆ క్లస్టరు ఆ డివిజన్ వాళ్ళే అక్కడ ఉండండి, మిగతా వాళ్ళు ఎవరు రావాల్సిన అవసరం లేదు. మీకు ఎక్కడ పాత్రలు ఇచ్చారో, ఎక్కడ మీరు అబ్జర్వర్గా వేశారో మీరు అక్కడే తిరగండి. అన్ని ప్రాంతాలలో మన తెలుగుదేశం వాళ్ళందరూ కూడా తిరిగేటట్టుగా ఒక పకడ్బందీగా చేయండి. అందరం కలిసి ఒక దగ్గర ఉండేది కాదు, నాయకులంతా ఒక దగ్గర ఉండి వీడియోల కోసం ఫోటోల కోసం మనకు అవసరం లే. మనం చేసే ప్రవర్తన బట్టి వీడియోలు టీవీలు వాళ్ళే వేస్తారు. వాళ్ళ కోసం మనం పనిచేయడం కాదు, మన కోసం వాళ్ళు పనిచేసే రీతిలో మనం పనిచేయాల్సిన అవసరాలు ఉన్నాయి. కాబట్టి టీవీలు ఇవన్నీ కాకుండా మనం ఎక్కడ ఉంటామో, మీకు ఎక్కడ మీకు వేసారో వన్ ఇయర్ వన్ అవర్ మాత్రం మనం ఖచ్చితంగా ప్రతి బూత్లో యాభై ఏళ్ళు చేయటం, యాభై ఏళ్ళు రిపోర్టు కూడా ఎక్కడ ఏ సమస్య వచ్చిందో, ఎవరు ఏమడిగారో అవన్నీ కూడా పంపించి మాకు ఆఫీస్కి పంపించండి. దాన్ని కూడా మానిటరింగ్ చేద్దాం. దాన్ని కూడా మనం ఎప్పటికప్పుడు తెలుసుకునేటట్టుగా దానికి ముందుకెళ్దాం. రెండు వందల యాభై తొమ్మిది ఒంగోలు మండలం కానీ కొత్తపట్నం మండలం వాళ్ళు కూడా క్లియర్గా చెప్తున్నా, మీరు ఊరకనే మనం పార్టీ కోసం టైం వేస్ట్ చేసుకొని పార్టీ విధానాల కోసం మనం చేయకపోతే మాత్రం బాగుండదు. వాళ్ళు ఉన్నారు, ఇక్కడే ఉన్నారు కొత్తపట్నం వాళ్ళు. అవి సీరియస్గా తీసుకోండి. గౌడేడి గౌడ్ హాస్పిటల్కి వెళ్ళాడు. వెంకటరామయ్య వచ్చాడుగా, వెంకటరామయ్య ఇందాకున్నాడు. కాబట్టి గంగాధర్ చూసుకోండి. శ్రీను, మీరు ఎక్కడా కూడా ల్యాబ్స్ లేకుండా టౌన్లో కూడా మీ అందరూ కూడా చేయండి. మ్యాక్సిమం నాకు తెలిసినంత వరకు నాలుగు వందలు నాలుగు వందల ఇరవై ఇళ్ళు ఉంటాయి ఒక బూత్కి వచ్చి. మనం కరెక్ట్గా రోజుకి యాభై తిరిగామంటే పది రోజుల లోపల ఒక అటు ఇటు మిగిలినా కూడా ఎనిమిది తొమ్మిది రోజుల్లో అయిపోద్ది.
ప్రతి బూత్లో తిరిగారు అంటే టౌన్ మొత్తం కలిపి మనకి అన్ని నియోజకవర్గం అంతా పది రోజుల్లో కంప్లీట్ చేస్తాం. వాళ్ళు నెల రోజులు ఇచ్చారు, నెల రోజులు కూడా పనిలే. యాభై ఇళ్ళు పొద్దున్నే టీ తాగి ఇంటికాడ బయలుదేరితే ప్రతి ఇంట్లో టచ్ చేసుకుంటా పోతే మనకి యాభై ఇళ్ళు మనకు పూర్తవుతాయి. అవి చూసుకోండి, అవన్నీ కూడా చేయండి. కష్టంతో నా వంతు లేకుండా నేను కూడా కృషి చేస్తా ఉన్నా. తప్పకుండా కూడా నా మార్పు అనేది తీసుకొస్తాం, మార్పు ప్రకారంగా మనం పనిచేస్తామని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తూ, ఈరోజు వచ్చిన మీ అందరికీ మీకు అందరికి కూడా ఎవరికి ఏ డివిజన్లో ఎవరెవరు ఉన్నారు, మీకు అబ్జర్వర్ ఎవరు వేశారు అనేది కూడా మీకు అన్ని పేపర్స్గా అన్నీ ఇస్తారు. కాకపోతే టైం షార్టేజ్ అయింది కాబట్టి పాంప్లెట్లు కానీ ఇవన్నీ కూడా ఒకటి రెండు రోజుల తర్వాత అయినా మీకు అన్నీ కూడా చేర్పిస్తారు. కాబట్టి మీ పేపర్లు లేదంటే ప్రొఫార్మా కూడా హౌస్ నెంబరు, కంప్లైంట్ అన్నీ కూడా ప్రొఫార్మా కూడా తయారు చేశారు, అవి కూడా మీకు ఇస్తారు. రేపటి లోపల అయిపోతే రేపు ఇస్తారు, లేకపోతే ఎల్లుండి ఇస్తారు. రేపు మధ్యాహ్నం దాకా, రేపు డే టైం మధ్యాహ్నం లోపు దాకే మంచి టైము కాబట్టి పొద్దున్నే అందరూ కూడా అన్ని డివిజన్స్లో ఖచ్చితంగా తిరుగుతారని చెప్పేసి ఆశిస్తున్నా. అందరూ కూడా దయచేసి తిరిగి ఖచ్చితంగా ఒక మంచి పేరు హండ్రెడ్ పర్సెంట్ మనకు అన్నీ కూడా జరిగిందని చెప్పి మీరు ఈ సందర్భంగా మీరు కూడా అందరూ కూడా పార్టిసిపేట్ చేయాలి. దానికి ఐటీడీపీ వాళ్ళు కూడా మానిటరింగ్ చేస్తారు. మీకు ఎక్కడ ఏ అవసరం ఉన్నా కూడా ఇంకా వస్తూ ఉన్నారు, పది నిమిషాలు ఆగిరండి, పది నిమిషాలు ఆగిరండి అంటే వేరే వాళ్ళు వచ్చిన వాళ్ళతో మాట్లాడుకుంటాను. అంతేగాని వస్తుందిలే మనం పదకొండింటికంటే పదింటికంటే పన్నెండింటికి వస్తానులే అనుకోని మాత్రం అనుకోవద్దు. ఖచ్చితంగా ఏడు గంటల ముప్పై నిమిషాలకి నేను ఐదో డివిజన్లో ఉంటా. ఆ డివిజన్ అధ్యక్షుడు కానీ వాళ్ళంతా కూడా ఆర్గనైజ్ చేసుకోండి, ఎక్కడికి పోవాలి ఏం చేయాలనేది. ఐదు ఆరు ఒక గంట సేపు ఆ రెండు డివిజన్లు తిరుగుతాం. రేపు వచ్చే లోపల.